గాంధీ భవన్లో పరిశీలకులతో మీనాక్షి నటరాజన్ వరుస సమావేశాలు నిర్వహించారు. కొత్త జిల్లాల వారీగా సమీక్షా సమావేశం నిర్వహించారు. మండల అధ్యక్షుల ఎంపిక పూర్తి చేయని ఎమ్మెల్యేలకు క్లాస్ తీసుకున్నారు. పాలమూరు జిల్లాకు చెందిన ఇద్దరు ఎమ్మెల్యేలకు ఫోన్లో క్లాస్ ఇచ్చారు. ఓ ఎంపీకి కూడా క్లాస్ తీసుకున్నట్లు తెలుస్తోంది. పూర్తి డీటెయిల్స్ని మా ప్రతినిధి అజీం అందిస్తారు ఫీల్డ్ రిపోర్ట్ ద్వారా. అజీం,
గాంధీ భవన్లో ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ ఏదైతే ఉదయం నుంచి కూడా వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. కోఆర్డినేటర్లు అలాగే అబ్జర్వర్లతో ఏదైతే ఉదయం నుంచి కొత్త జిల్లాల వారీగా కూడా సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. అయితే వీరి టాస్క్ పార్టీ ఇవ్వడం కూడా జరిగింది. అయితే కోఆర్డినేటర్లకు అబ్జర్వర్లకు ఏదైతే జిల్లాల వారీగా సమావేశాలు నిర్వహించాలి, అలాగే నియోజకవర్గాల వారీగా సమావేశాలు నిర్వహించాలి, మండల వారీగా సమావేశాలు నిర్వహించాలి. అక్కడ ఎవరెవరు పార్టీ పదవులు ఆశిస్తున్నారో వారి నుంచి ఏదైతే వారి బయోడేటాను తీసుకోవాలి, వారు ఎవరు పార్టీ కోసం ఇన్ని రోజులు పనిచేశారు, పార్టీలో మొదటి నుంచి ఉన్నది ఎవరు, కొత్తగా వచ్చింది ఎవరు, పార్టీ కోసం జిల్లుగా పనిచేసేటువంటి నాయకులు ఎవరు, ఇలాంటి అనేక అంశాలపై ఏదైతే వారు ఒక సర్వే చేశారు. సర్వే చేసి మండలానికి మూడు అలాగే జిల్లాకి మూడు పేర్ల చొప్పున ఏదైతే మీనాక్షి నటరాజన్కి ఈ రోజు అయితే పూర్తి స్థాయిలో కూడా అబ్జర్వర్లు అయితే ఏదైతే తమ రిపోర్ట్ని కూడా అందజేశారు. అయితే ఇదే సమయంలో మీనాక్షి నటరాజన్ పూర్తిగా స్టడీ చేశారు. ఏదైతే మనం చూసాం ఇటీవల ఎమ్మెల్యే క్వార్టర్స్లో కూడా ఏదైతే వరుసగా పార్లమెంట్ వారిగా సమీక్షా సమావేశం నిర్వహించారు. నేతల మధ్యలో ఉన్నటువంటి గ్యాప్ సంబంధించిన విషయంపై కూడా ఆరా తీసినట్టు కూడా మనకు తెలిసింది. సో ఇదే నేపథ్యంలో ఈ రోజు గాంధీ భవన్లో జరిగినటువంటి సమావేశంలో కోఆర్డినేటర్లు అబ్జర్వర్ల ముందు ఏదైతే ఆయా జిల్లాలకు సంబంధించి నేతల మధ్యలో ఉన్నటువంటి వారు ఏదైతే ఉందో ఆ వారికి సంబంధించిన రిపోర్ట్ని ఏదైతే ముందు పెట్టారు, ఏదైతే అబ్జర్వర్లు కోఆర్డినేటర్లు ఇచ్చినటువంటి రిపోర్ట్ని స్టడీ చేస్తూ మరి ఈ అంశాలు ఎందుకు లేవు, ఇక్కడ ఈ జిల్లాలో ఈ నేతల మధ్య ఇలాంటి విభేదాలు ఉన్నాయి, మరి ఈ విభేదాలకు సంబంధించి ఎందుకు అబ్జర్వేషన్ చేయలేదు, ఎందుకు సమాచారం సేకరించలేదు, మరి నా దగ్గర ఉన్నటువంటి రిపోర్ట్ ఏంటి అని చెప్పి కూడా ఏదైతే వారిని కూడా ప్రశ్నించినట్టు కూడా మనకు తెలుస్తుంది. సో ఇదే నేపథ్యంలో దీంతో పాటు కూడా ఏదైతే మండలానికి సంబంధించినటువంటి అధ్యక్ష పదవి అంటే పార్టీ బలోపేతం చేయాలంటే పార్టీ గ్రౌండ్ లెవెల్లో బలంగా ఉండాలి అంటే మండల అధ్యక్షులు అలాగే బూత్ లెవెల్కి సంబంధించినటువంటి అధ్యక్షులు అలాగే జిల్లా అధ్యక్షులు చాలా స్ట్రాంగ్గా ఉండాలి, పార్టీకి కమిట్మెంట్గా పనిచేసేవారు ఉండాలి. కాబట్టి దీనికోసమే అబ్జర్వర్ల నియామకం జరిగింది. కాబట్టి సో మీరు కింది లెవెల్లో గ్రౌండ్ లెవెల్లో ఎవరెవరి పేరు సజెస్ట్ చేశారనే దానిపైన పూర్తి స్థాయిలో స్టడీ చేశారు. స్టడీ చేసిన తర్వాత దీంట్లో కొంతమంది అబ్జర్వర్లుగా ఎమ్మెల్యేలు మిగతా ఎంపీలు కూడా కొంతమంది ఉన్నారు. సో నేరుగా మీనాక్షి నటరాజన్తో వారు ఏదైతే ఈ మండలానికి ఈ అధ్యక్షుని నియమించండి అని చెప్పి కూడా కొంతమంది ఎమ్మెల్యేలు ఏదైతే ఎంపీలు చెప్పినట్టు కూడా మనకు తెలిసింది. సో ఈ నేపథ్యంలో మీనాక్షి నటరాజన్ కాస్త సీరియస్ అయినట్టు కూడా తెలిసింది. వారికి ఏదైతే మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు ఫోన్ చేసి క్లాస్ పీకినట్టు కూడా మనకు తెలుస్తుంది. అలాగే ఎంపీకి కూడా ఏదైతే మండలానికి సంబంధించి అధ్యక్షులను వీరే నియమించండి, జిల్లా అధ్యక్షులను వీరినే నియమించండి, మీరు సూచనలు చేయండి, అంతేగాని మీరు డిసైడ్ చేయకండి అని చెప్పి కూడా ఏదైతే మీనాక్షి నటరాజన్ మరి క్లాస్ తీసుకున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. సో ఉదయం నుంచి వరుసగా సమావేశాలు ఏదైతే గాంధీ భవన్లో నిర్వహిస్తున్నారో అటు వారి డేటా తీసుకుంటూనే మీనాక్షి నటరాజన్ కలెక్ట్ చేసినటువంటి డేటా రిపోర్ట్స్ కూడా వారు ముందుంచుకుంటూ ఏదైతే పార్టీ కోసం ఏ మేరకు అంటే అసలు మండలాలకు వెళ్ళి, జిల్లాలకు వెళ్ళి, నియోజకవర్గాలకు వెళ్ళి ఎలాంటి సమావేశాలు నిర్వహించారు, వారిని అడిగినటువంటి ప్రశ్నలు ఏంటి, సో దీనికి సంబంధించి వాళ్ళు ఈ ముగ్గురు పేర్లు ఇవ్వడానికి గల కారణాలు ఏంటి, వీరి ముగ్గురు బయోడేటా హిస్టరీ ఏంటి, ఇలాంటి అనేక అంశాలను ఏదైతే పరిగణలోకి తీసుకున్నాం. మనం చూస్తున్నాం ఏదైతే ఇప్పటికే పార్టీ కొన్ని కమిటీలను నియమించింది, అయితే టీపీసీసీ కార్యవర్గం కూడా వస్తుందనేటువంటి ఒక వార్తలు ఉన్నాయి. సో ఇప్పటికే అటు వర్కింగ్ ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు, జనరల్ సెక్రటరీలు, సెక్రటరీలు, అధికార ప్రతినిధికి సంబంధించిన లిస్టు కూడా పూర్తయిందనేటువంటి వార్తలు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఇది పూర్తయిన వెంటనే ఏదైతే జిల్లా డీసీసీ అధ్యక్ష పదవులు కావచ్చు, మండల కమిటీలు కావచ్చు, అన్నీ వేయాలని చెప్పి కూడా పార్టీ భావిస్తుంది. సో ఈ నేపథ్యంలోనే అబ్జర్వర్లను పిలిపించుకొని ఒకసారి వారు ఏ మేరకు రిపోర్ట్లు చేశారు, ఈ చైన్ అబ్జర్వర్లు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే జిల్లాలకు మండలాలకు వెళ్ళి ఏదైతే అబ్జర్వ్ చేసి ఆ కమిటీ రిపోర్ట్ ఇవ్వనున్నో వారికి కూడా మీనాక్షి నటరాజన్ క్లాస్ తీసుకున్నట్టే మనకు ఏదైతే సమాచారం ఉంది. సో ఓవరాల్గా మీనాక్షి నటరాజన్ చాలా సీరియస్ అయ్యారని తెలుస్తుంది. అబ్జర్వర్లపై కావచ్చు, అలాగే కొందరు సూచించినటువంటి ఎమ్మెల్యేలపై, ఎంపీలపై కూడా మీనాక్షి నటరాజన్ ఏదైతే సీరియస్గానే క్లాస్ తీసుకున్నారు. కేవలం సూచించండి, ఎవరిని నియమించాలనేది పార్టీ చూసుకుంటుంది. సో పార్టీ కోసం పనిచేసిన వారు ఎవరు అంటే ఈ అబ్జర్వర్లు కూడా కొన్ని కీలకమైనటువంటి అంశాలు కూడా మీనాక్షి నటరాజన్ దృష్టికి తీసుకెళ్ళినట్టు కూడా మనకు తెలుస్తుంది. కొత్త పాత నేతలు అంటే ఎవరైతే అధికారం వచ్చిన తర్వాత పార్టీలోకి వచ్చారో, అధికారం రాకముందు ఏదైతే ఎలక్షన్కి బిఫోర్ పార్టీలోకి వచ్చారో, కొంచెంమంది పార్టీ ఎక్కడైతే వీక్ ఉన్నటువంటి నియోజకవర్గాలు, జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాలో కొత్తగా వచ్చినటువంటి వారు తమకు ఒక అవకాశం ఇవ్వండి, మేమేంటో నిరూపించుకుంటాం, ఎలాంటి కార్యక్రమాలు చేస్తారో చూడండి అని చెప్పి చాలా అగ్రెసివ్గా ఉన్నటువంటి నేతలు ఉన్నారు. సో అలాగే అదే ప్రాంతంలో ఏదైతే పాత నేతలు కూడా ఉన్నారు, ఏదైతే గత కొన్నేళ్ళుగా పార్టీలో పనిచేస్తున్నటువంటి నేతలు కూడా ఉన్నారు. సో మరి వీరిద్దరిట్లో ఎవరికి ఇవ్వాలి, అగ్రెసివ్గా పనిచేస్తున్నటువంటి నేతలకు ఇవ్వాలా, పాత నేతలకి ఇవ్వాలా, ఇలాంటి అనేక అంశాల్లో కూడా ఏదైతే లోపల మీనాక్షి నటరాజన్ దగ్గర చర్చ జరిగినట్టు కూడా మనకు తెలుస్తుంది. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఉదయం నుంచి ఇంకా సమావేశం కూడా కొనసాగుతుంది. ఇంకో ఒక రెండు జిల్లాలు మిగిలి ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. సో ఆ రెండు జిల్లాలకు సంబంధించిన అబ్జర్వర్లతో మాట్లాడిన తర్వాత పూర్తి డీటెయిల్స్ కూడా వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. అయితే మీనాక్షి నటరాజన్ కేవలం పేర్లు సూచించండి అంతే, మిగతా అంతా పార్టీ చూసుకుంటుందని చెప్పి అటు ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, అలాగే అబ్జర్వర్లకు అయితే చాలా సీరియస్గానే క్లాస్ పీకున్నట్టు తెలుస్తుంది. సో కమిటీలు ఎప్పుడు వస్తాయని అయితే చూడాల్సి ఉంటుంది. అందరికైతే కమిటీలపైన ఆసక్తి ఉంది. ఎందుకంటే రెండు వేల పదిహేడు తర్వాత ఒక క్రైటీరియాని పార్టీ తీసుకుంది. ఆ పార్టీ రెండు వేల పదిహేడు తర్వాత నుంచి పార్టీలు ఎవరైతే కంటిన్యూగా కొనసాగుతున్నారో కొనసాగుతున్న వారికే మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి కూడా ఏదైతే పార్టీ భావిస్తుంది. సో ఇందులో భాగంగా ఈ పీపీసీ టీపీసీసీ కార్యవర్గం సంబంధించిన లిస్ట్ వచ్చిన తర్వాత అయితే మండల పార్టీల కమిటీ కావచ్చు, అలాగే జిల్లా అధ్యక్షులకు సంబంధించినటువంటి లిస్ట్ వచ్చే అవకాశం ఉంది. సో అప్పటి వరకు మీనాక్షి నటరాజన్ పూర్తి స్థాయిలో స్టడీ చేసి ఏఐసీసీకి ఒక రిపోర్ట్ కూడా ఇవ్వనున్నట్టు మనకు తెలుస్తుంది. సో రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మరి ఏ మేరకు స్టాండ్ పార్టీ తీసుకుందో, ఏ మేరకు పార్టీ ఒక లక్ష్మణరేఖ పెట్టుకుందో, ఆ మేరకే పార్టీ పదవులు వస్తాయా లేదా అనేది కూడా చూడాల్సి ఉంటుంది. Chandu.
Right Azeem, thank you for the report.